నెల్లూరు మదీనా వాచెస్ ప్రారంభించి అరవై ఒక్కేళ్లు పూర్తయిందని, రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు బ్రాంచీలతో ఎందరో వినియోగదారుల ఆదరణ పొందిందని అధినేత ఇంతియాజ్ తెలిపారు. గాంధీ బొమ్మ సెంటర్లోని మదీనా వాచెస్ షోరూంలో సిబ్బందితో కలిసి సంబరాలు చేసుకున్నారు. భారీ కేక్ కట్ చేసి పంచిపెట్టారు. తమ తండ్రి స్థాపించిన మదీనా వాచెస్ దినదిన అభివృద్ధి చెందిందని, రాష్ట్రంలోనే మదీనా అంటే ఒక బ్రాండ్ సృష్టించడంలో తన కుమారుల కృషి ఉందని ఇంతియాజ్ అన్నారు. వినియోగదారుల ఆదరణతో మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. వార్షికోత్సవం సందర్భంగా మూడు రోజుల పాటు అన్ని బ్రాండెడ్ వాచెస్ పై డెబ్బై శాతం ఆఫర్లను ప్రకటిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఇంతియాజ్ కుమారులు సోయబ్, ఉస్మాన్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. ఈరోజు మా మదీనా వాచ్ కంపెనీ ప్రారంభించి సిక్స్టీ వన్ ఇయర్స్ అంటే అరవై ఒక్క సంవత్సరం పూర్తి అయినాయి. స్వర్గీయ మా నాన్నగారు షేక్ ఇస్మాయిల్ గారు ప్రారంభించారు. ఆ రోజుల్లో ట్రంక్ రోడ్లో ఒక చిన్న కొట్టు మాదిరిగా ఉండింది. ఆయన కష్టపడి ఒక మూడు షాపులు ఓపెన్ చేయడం జరిగింది ఆయన హయాంలోనే, మా నాన్నగారి హయాంలో. ఈరోజు మనం పాన్ ఆంధ్రాలో ఒక పదమూడు బ్రాంచ్లు ఓపెన్ చేయడం జరిగింది. నేను, మా ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరి సపోర్ట్తో.
ఈరోజు ఏపీలో వైజాగ్లో అయితే కానీ, నెల్లూరు తిరుపతిలో అయితే కానీ, నెల్లూరులో టౌన్ హాస్పేట, అదేవిధంగా ఎంజీబీ మాల్లో, ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ ఉండేది గుడ్ థింగ్స్, అదేవిధంగా ఎటువంటి మనం ఎట్లా పెంచుకుంటా పోతున్నాము. ఇవన్నీ మా నాన్నగారు ఒక సపోర్ట్తో, ఆ దేవుడు ఒక కృపతో ఈరోజు ఎంత దూరం రావడం జరిగింది. ఆ పునాది ఆ నాన్నగారు మన వేయకపోయి ఉంటే ఈరోజు మా స్థాయిలో ఉండేవాళ్ళం కాదు. ఆయన ఒక బ్లెస్సింగ్సే. మరియు ము- ము- అన్ని అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే నెల్లూరు ప్రజల సపోర్టు. వాళ్ళందరూ ప్రతి ఒక్కరు, నెల్లూరు ప్రజలందరూ మాకు ఈరోజు ఎంత ఆధారం, ఎంత గౌరవం ఇచ్చి, ప్రతి ఒక్క మా క్వాలిటీకి, మా డీలర్షిప్కి అంత వాల్యూ ఇచ్చి, ఆ, నిరంతరం మాకు సపోర్ట్ చేస్తూ ఇంత దూరం మాకు తెచ్చిన దానికి ఆ, నెల్లూరు ప్రజలందరికీ మరియు రాష్ట్ర ప్రజలందరికీ ఆ, ధన్యవాదాలు కోరుకుంటూ, మీ యొక్క సపోర్ట్ ఎల్లకాలం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఇప్పుడు మనం త్వరలో కూడా వేరే వేరే డిస్ట్రిక్ట్స్లో కూడా ఓపెన్ చేయాలని ప్లాన్ చేసుకుంటున్నాము. మొత్తం ఏపీలో ఒక ఫిఫ్టీ స్టోర్ చేయాలని అనుకుంటున్నాము. అవన్నీ మీ యొక్క సపోర్ట్ ద్వారా అవుద్ది. వితౌట్ your support మనం ఏం చేయలేము. మన అందరం కలిసి ఆ, ఒక ఆ, ఏపీలో ఒక బ్రహ్మాండమైన వాచ్ షోరూమ్స్ పెట్టాలని చెప్పేసి ఇప్పుడు మన రెనోవేషన్ జరుగుతుంది. ఈ పక్క చూడండి, అన్ని కౌంటర్స్ అన్ని కొత్తవి మారుస్తున్నాం. న్యూ కౌంటర్స్ అన్ని జరుగుతున్నాయి. ఇదే విధంగా కౌంటర్స్ మన అన్ని బ్రాంచెస్ లో వస్తుంది. సో మీ యొక్క సపోర్ట్ అయితే ఖచ్చితంగా అవసరం. ఈరోజు మన యానివర్సరీ సందర్భంగా up to seventy percent discount ఇవ్వడం జరుగుతుంది. ఈ మూడు రోజుల వరకు ఉంది. ఈ రోజు న్యూ మోడల్స్ కూడా ఇచ్చి- తెప్పించున్నాం. కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి. ఈ మ్యారేజ్ సీజన్ కూడా నడుస్తుంది కాబట్టి నెల్లూరు ప్రజలందరూ వచ్చారు వచ్చి మాకు ఒకసారి ఆఫర్ని కూడా మీరు వినియోగించుకోండి. ఈ బెస్ట్ ఆఫర్ అండి ఇది. Thank you అండి.
ముందుగా నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మదీనా వాచ్ అరవై ఒక్క సంవత్సరాలు పూర్తి చే పూర్తి చేయడం జరిగింది. ఇది sixty one years of trust, sixty one years of support. అంతా నెల్లూరు పీపుల్. అసలు నేను ఈచ్ అండ్ ఎవ్రీ వన్ నేను thank చేస్తున్నాను. మా స్టాఫ్ కూడా కానీ, నెల్లూరు ప్రజలు కూడా కానీ మాకు ఇచ్చిన సపోర్టు, సిక్స్టీ వన్ ఇయర్స్కి మేము పెట్టిన ట్రస్ట్. ఇంకా మేము అంటే ఈ నాది థర్డ్ జనరేషన్ అనమాట. స్వర్గీయులు మా తాతయ్య గారు ఇస్మాయిల్ గారు ప్రారంభించడం జరిగింది పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇది. సో అప్పటి నుంచి మేము ఏంటంటే నెల్లూరులో ఏ ట్రెండ్ మారినా ఆ ట్రెండ్కి మనం ఫాలో అవ్వడం కూడా కానీ, కస్టమర్స్కి వాళ్ళు అడిగిన బ్రాండ్స్ తేవడం కూడా కానీ, అన్నీ మేమేంటంటే ఆన్ అప్డేట్ ఉన్నాం. అందుకే మేము కూడా ఈరోజు కూడా ఇక్కడ దాకా నిల్చోగలుగుతున్నాం. సో ఇదే విధంగా మేము ఈరోజు ఆఫర్ కూడా పెట్టడం జరిగింది. Up to seventy five percent offer నడుస్తుంది మా మదీనా వాచ్ స్టోర్స్లో కేవలం ఈ రోజు వరకే. నెల్లూరు ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన కాడ వాచెస్ సర్వీసింగ్ కూడా ఉంది.
ఎక్కడి నుంచైనా యుఎస్ నుంచి మీకు గిఫ్టింగ్ వచ్చినా సరే, ఎక్కడి నుంచైనా సౌదీ నుంచి మీకు గిఫ్టింగ్ వచ్చినా సరే, ఎటువంటి వాచ్ అయినా సరే, ఓల్డ్ వాల్ క్లాక్స్ అయినా సరే, వైండింగ్ వైండింగ్ వాచెస్ ఏదైనా, వాల్ క్లాక్స్ ఏదైనా సరే, పెద్ద గ్రాండ్ ఫాదర్ క్లాక్స్ ఎలాంటివైనా సరే మేము ఇక్కడ సర్వీస్ చేస్తాం. మా కాడ అనుభవమైన పద్నాలుగు మెకానిక్లు ఉన్నారు మన మదీనా వాచ్ గ్రూప్లో. సో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఎటువంటి వాచ్ అయినా సరే, ఎటువంటి క్లాక్ అయినా సరే ఇక్కడ మేము సర్వీస్ చేయగలుగుతాం. సో ఇన్నాళ్ళు మాకు సపోర్ట్ ఇచ్చారు, ఇదే విధంగా ఇంకా సపోర్ట్ మాకు ఇస్తారని, మీకు కూడా మంచి ఒక బ్రాండ్, ఒక మంచి వాచ్, ఒక మంచి క్వాలిటీతో పాటు ఇంకా మీ ముందుకు ముందుకు ఇంకా మీ ముందుకు వస్తానే ఉంటాం. సో ఇదే విధంగా మాకు కూడా సపోర్ట్ చేస్తా ఉండండి. Thank you so much.
Nellore ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మదీనా వాచ్ కంపెనీ అరవై ఒక్క సంవత్సరం పూర్తి చేసుకుంది. ఇది కేవలం కస్టమర్ దేవుళ్ళ వల్లే ఇది సాధ్యమైనది. అలానే మాకున్న స్టాఫ్ అంత సపోర్ట్గా చేయడం వల్లే మనం ఈ అరవై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. ఈ అరవై ఒక్క సంవత్సరాల్లో మీరు ఇచ్చిన మాకు మద్దతు చాలా చాలా ఉపయోగపడింది. దీనివల్ల మనము ఎన్నో బ్రాంచెస్ ఓపెన్ చేశాము. నెల్లూరులో ఐదు బ్రాంచ్లు ఓపెన్ చేశాము. అలానే విశాఖపట్నంలో ఓపెన్ చేస్తున్నాము, తిరుపతిలో కూడా ఓపెన్ చేస్తున్నాము. సో ఇలానే మీ మద్దతు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. మన దగ్గర ఇంకా ఇంటర్నేషనల్ బ్రాండ్స్ మనం అందుబాటులో తెచ్చాము నెల్లూరు ప్రజలకి. ఇంకా మరిన్ని రోజుల్లో చాలా బ్రాండ్స్ వస్తున్నాయి. స్టోర్ కూడా అండర్ రెనోవేషన్లో ఉంది మన హెడ్ ఆఫీస్ బ్రాంచ్. అందరూ మన షాప్కి వచ్చి మోడల్ని చూసి కొనాల్సింది కోరుకుంటున్నాను. ఆన్లైన్లో కొనుక్కొని మోసపో మోసపోకుండా ఇక్కడే మీకు సర్వీస్ ఉంటుంది. మీరేమన్నా అడిగి దాన్ని చేసుకోవచ్చు. ఆన్లైన్లో కొన్ని చూ ఫోటోలో ఒకలా ఉంటుంది, వచ్చిన తర్వాత ఒకలా ఉంటుంది. సో దానికి మోసపోకండి. సర్వీస్ కూడా మీకు ఇక్కడే మనం ప్రొవైడ్ చేస్తున్నాము కంపెనీ నుంచి. సో అందరూ ఒక్కసారి మన మదీనా వాచ్కి విచ్చేసేయండి. ఇలానే మీ మద్దతు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఆఫర్స్ కూడా పెట్టున్నాము, up to seventy percent offer పెట్టున్నాము అన్ని బ్రాండ్స్ మీద. ఒక్కసారి ఈ ఆఫర్ని కూడా వినియోగించుకోండి. ఈ రోజు నుంచి మూడు రోజుల వరకు ఆఫర్ ఉంటుంది. సో అందరూ వచ్చేసేయండి. మీ మద్దతు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.